అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Welcome back. Hastina పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు AP deputy CM Pawan Kalyan. ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులతో వరుసగా భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్తోనూ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు పవన్.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించండి అంటూ ఢిల్లీ పర్యటనలో వరుసగా రెండో రోజు పలువురు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో భేటీ అయ్యారు Deputy CM Pawan Kalyan. తన పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు ఆయన. పార్లమెంట్ భవనంలోని ప్రధానమంత్రి కార్యాలయంలో పీఎంతో సమావేశమయ్యారు పవన్ కళ్యాణ్. జలజీవన్ మిషన్ అమలులో రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించిన అంశాన్ని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు Deputy CM Pawan Kalyan. ఈ పథకం కాలపరిమితిని పొడిగించాలని కోరారు. ఈ సందర్భంగా ఇరువురు నేతల మధ్య తాజా రాజకీయ పరిణామాలు సైతం చర్చకు వచ్చాయన్న ప్రచారం సాగుతోంది. హస్తిన పర్యటనలో భాగంగా కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్తో సమావేశమయ్యారు పవన్ కళ్యాణ్. ఎర్రచందనం అక్రమ రవాణా విషయంపై కేంద్ర మంత్రితో చర్చించారు. ఏపీకి చెందిన 110 కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం దొంగలు కర్ణాటకలో దొరక్క ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటిని విక్రయించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. అయితే పొరుగు రాష్ట్రాల్లో దొరికిన దొంగలను స్వరాష్ట్రానికి రప్పించడం సాధ్యమవుతుందా అని కేంద్ర మంత్రితో చర్చించినట్లు తెలుస్తోంది. ఢిల్లీ పర్యటనకు వచ్చిన AP deputy CM Pawan Kalyan తొలి రోజైన మంగళవారం ఆరుగురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో గ్రామీణ రహదారుల అభివృద్ధికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకునే రుణంలో వెసులుబాటు కల్పించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు పవన్ కళ్యాణ్. ఈ ప్రాజెక్టు పూర్తి చేసేందుకు ఇచ్చిన గడువును 2026 డిసెంబర్ వరకు పొడిగించాలని కోరారు. అయితే బిల్లులను రీఎంబర్స్మెంట్ పద్ధతిలో కాకుండా ముందుగానే చెల్లించాలని కోరారు. ఏఐఐబి గతంలో ఒప్పుకున్న ప్రకారం 3,834 కోట్ల రూపాయలను మంజూరు చేసేలా చూడాలంటూ నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు పవన్ కళ్యాణ్. ఏపీలో పర్యాటకానికి చేయూతనివ్వాలని కోరుతూ కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను కోరారు పవన్ కళ్యాణ్. సాస్కీ ప్యాకేజీ కింద రాష్ట్రం ప్రతిపాదించిన గండికోట, అఖండ గోదావరి, సూర్యలంక బీచ్లకు 250 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రసాద్ పథకంలో ఏపీ నుంచి అరసవల్లి, మంగళగిరి ఆలయాలను చేర్చాలని కోరారు. రాజధాని అమరావతిలో నిర్మించి తలపెట్టిన పర్యాటక భవన్కు కేంద్ర పర్యాటక శాఖ ఎంఓటీగా 80 కోట్ల రూపాయలు విడుదల చేయాలని కోరారు Deputy CM Pawan Kalyan.
కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తోనూ భేటీ అయ్యారు pawan kalyan. ఆంధ్రప్రదేశ్లో జలజీవన్ మిషన్ పథకం అమలు కాలాన్ని 2027 వరకు పొడిగించాలని కోరారు. ఇప్పటి వరకు ఈ పథకంలో భాగంగా 2000 కోట్లను మాత్రమే ఏపీ వినియోగించుకుందని, మరో 16,000 కోట్ల రూపాయలు వాడుకునేందుకు అవకాశం ఉన్న విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఆ నిధులను ఉపయోగించుకునేందుకు సహకరించాలని కేంద్ర మంత్రి పాటిల్కు విజ్ఞప్తి చేశారు pawan kalyan. కేంద్ర రైల్వే మంత్రితోనూ విస్తృతంగా చర్చించారు pawan kalyan. పిఠాపురం పట్టణ పరిధిలో రైల్వే లెవెల్ క్రాసింగ్ స్థానంలో ఆర్ఓబీని ప్రధానమంత్రి గతిశక్తి పథకం ద్వారా మంజూరు చేయాలని కోరారు. స్థానికంగా ఉన్న శ్రీపాద వల్లభస్వామి దేవాలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం 4 ఎక్స్ప్రెస్ రైళ్లకు పిఠాపురంలో హాల్ట్ ఇవ్వాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్కు విజ్ఞప్తి చేశారు ఏపీ డిప్యూటీ సీఎం. జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, అంగన్వాడీ, వ్యవసాయ ఉత్పత్తుల గిడ్డంగులు, మహిళా స్వయం సహాయక సంఘాల భవనాలకు అంచనా వ్యయం నిధులను పెంచాలని కోరారు pawan kalyan. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో సమావేశమై చర్చించారు. గ్రామీణ సడక్ యోజన కింద గ్రామాల్లోని అంతర్గత రహదారులు సైతం బాగు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరారు pawan kalyan. రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ ప్రోగ్రాం కింద కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు అందలేదన్నారు pawan kalyan. 2021 నుంచి ఈ నిధులు నిలిచిపోయాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ను కోరారు. ఈ పథకానికి సంబంధించి ప్రతిపాదించిన నిధుల్లో మొదటి విడతగా 107 కోట్లను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు ఏపీ డిప్యూటీ సీఎం. అంతకుముందు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ను మర్యాదపూర్వకంగా కలిశారు ఏపీ డిప్యూటీ సీఎం. ఈ భేటీలోనూ వివిధ అంశాలపై ఇరువురూ కాసేపు చర్చించినట్లు సమాచారం. మొత్తంగా చూస్తే ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత తొలిసారిగా హస్తినకు వచ్చిన pawan kalyan సుడిగాలి పర్యటన చేశారు.